సర్వమత మానవాళికి పేరు పేరున పాదాభివందనాలు. ఇది నా యొక్క జీవన ప్రయాణంలోనే మరో భాగము. నేను మొదటి భాగములో భారత రామాయణ వేద ఇతిహాస పురాణాలలో అవన్నీ కూడాను ఎవరెవరికో సంబంధించినవి కదా, వేల కొలది పుటలుగా వారి యొక్క గాథలే కదా అందులో ఉండబడినవి. ఇక వాటినే మన జీవితంలో పదుల సంఖ్యతో కూడిన సంవత్సరాలలో అధ్యయనం చేస్తే అందువలన అది ముక్తి మార్గం అని కూడా అనుకుంటాం కదా. అలాగే సినిమాలు, కథలు, భాగవతాలు ఇటువంటివి కూడాను ఎవరెవరి జీవిత కథలు కదా, వాటి ద్వారా మనకు ప్రపంచ జ్ఞానం అనేది కాస్తో కూస్తో అబ్బుననే మాట నిజము. ఆ విధంగా ఎన్నెన్నో గ్రహించగలిగిన మీరు అందులోని భాగంగానే నా జీవిత గాథ కూడాను నెలలు, వారాలు, రోజులేమి కావు, కనీసం గంటలు కూడా కాదు, ఒక 4-5 నిమిషాలు మాత్రమే ఇప్పుడు గ్రహించమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను. అదేమంటే నా తండ్రి గారు ఒక పండితుడని చెప్పాను కదా, నా పసితనం నుండే నాకు చాలా బోధించాడని చెప్పాను కదా. అట్టి ఆ బోధనల వలనే మానవ జన్మ యొక్క పరమార్థమును గ్రహించానని తెలిపాను కదా. ఈ పవిత్రమైన ఈ మానవ జన్మతో నాకు చేతనైన మార్గాన నా జన్మవంతుగా 4-5 కార్యక్రమాలు ఆరంభించానని చెప్పాను కదా. అందులోనిదే ఇదొకటి. బుద్ధుడు, వాల్మీకి, ఇతర ఋషులు, మునులు, బ్రహ్మంగారు ఇటువంటి వారంతా కూడా అడవులలో ఆశ్రమాలు నిర్మించుకొని వారు ఆ విధంగా తపస్సులు చేసిన సంగతి నా తండ్రి గారు నాకు బోధించిన మార్గాలలో ఇది కూడా ఉంది. కనుక నేను ఈ మార్గాన్ని కూడా ఎంచుకొని మా ప్రాంతాన గల అడవులలో 2-3 ఆశ్రమాలు నిర్మించుకొని ఆయా ఆశ్రమాలలో 33 సంవత్సరాలు ఎవ్వరికీ తెలియకుండా, మా అమ్మకు, నా తోబుట్టువులకు, నా భార్య బిడ్డలకే కాక ఊరి వారికి కూడా తెలియకుండా వారానికి ఒక రోజుగా, వీలైతే మధ్యలో ఎప్పుడైనా అలా వారానికి ఒక రోజుగా తప్పనిసరిగా ఆయా ఆశ్రమాలకు వెళ్ళి తపస్సుగా కొన్ని గంటలు కూర్చునేవాడిని. రాత్రి దాకా కూడా కూర్చునేవాడిని. అప్పుడప్పుడు రాత్రి కూడా అక్కడే ఉండేవాడిని. అలా 2 సంవత్సరాలు గడిచాక ఆత్మ అనేది నిశ్చలం అనేది నేర్చుకోగలిగింది. అలా నేర్చుకున్న నా ఆత్మ విశ్వ పరిశోధనకు అడుగిడ ప్రారంభించింది. ఏకాగ్రచిత్తంతో నిశ్శబ్దంగా ఉండడం వలన ఆత్మ అనేది తూచా తప్పని సత్య అన్వేషణతో మానవ జాతి పట్ల గాని, సమస్త జీవజాతుల పట్ల గాని, సమస్త వృక్షజాతుల పట్ల గాని, నీరు, నిప్పు, గాలి, నింగి, నేల అనబడే ఈ పంచభూతాల పట్ల గాని, అలాగే క్రమక్రమంగా సాధ్యమైనంత వరకు విశ్వాంతరాలలో కూడా ఆత్మను పయనింపజేస్తూ ఈ అనంత వ్యాప తిరమగు అండపిండ బ్రహ్మాండ భాండాగారంలో గల సమస్త గ్రహాల వైపు కూడాను సాధ్యమైనంత వరకు ఆత్మ దృష్టిని మరల్చి ఆ విధంగా నాకు వీలైనంత అందుకోగలిగినంత అలా విశ్వరహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, అలా చేస్తున్న సమయంలో ఊహకైన అందినంత వరకు ఊహించి తెలుసుకుని ఇక అట్టి అనుభవాన్ని నోట్సులలో కూడాను వ్రాయడము ప్రారంభించాను. ఇక అట్టి జ్ఞానాన్ని 300-400 నోట్సులలో వ్రాతపూర్వకంగా నింపేశాను. ఒక పక్క తపస్సు రూపంలో చింతన, తర్వాత కొన్ని గంటల తర్వాత ఇక ఏదో ఒక అనుభవాన్ని నన్ను సోదిగా నోట్సులలో వ్రాయడము. ఈ విధంగా నిన్ను బాల్యం నుండి ఆశ్రమాలకు తపస్సుగా వెళుతూ, ఇక నా తండ్రిగాడు లేరు గనక నా కుటుంబ భారాన్ని నాతో బూటులు ముగ్గురు, నేను నా తల్లి కోసము కుటుంబ పోషణకై కృషి చేస్తూ, అలాగే మా నలుగురికి కూడాను వివాహ ప్రయత్నం చేస్తూ కుటుంబ భారంతో సహా ఈ తపస్సుకు కూడాను భంగం అనేది రాకుండా అలాగే మా నలుగురికి కూడాను వివాహాలు జరిపించాను. అంతేకాదు సుమా, పురుళ్ళు పుణ్యాలు పండుగలు రాకపోకలు ఇవి కూడాను తప్పలేదు. అయినా నా తపస్సుకు ఆటంకం కలగకుండా ఇలా చేస్తున్నానని ఎవరికి కూడా తెలియకుండా, అందువల్ల నేను తెలుసుకున్నది ఏమంటే తపస్సును మెచ్చి దేవుళ్ళు కూడా దిగొస్తారని పై యుగాలలో జరిగిందేమో, కానీ నా విషయంలో మాత్రం అటువంటిది ఏమీ జరగలేదు. కానీ ప్రశాంతంగా ఏ శబ్ద కాలుష్యము లేకుండా, ఏ ఆటంకము రాకుండా ఆత్మ అనేది ఏకాగ్రచిత్తంతో ఉండటం వల్ల ఈ విచిత్ర విశ్వ సృష్టి యొక్క శాస్త్రీయ ధర్మరాశ్యాలు అనేవి ఏవో కొంతలో కొంత రవ్వంత అందుకునే అవకాశాలు అనేవి తప్పకుండా లభించినాయి. ఆ విధంగా ఈ సృష్టి యొక్క ధర్మాలను వీలైనంత వరకు శోధించి సాధించుకోగలిగాను. అలా 33 సంవత్సరాల ద్వారా ఆ విశ్వదాత నాకు కొంత ఆత్మజ్ఞానం అనేది ఇవ్వగలిగాడు అన్న దానిలో ఎటువంటి సందేహము లేదు. ఈ క్రీస్తు శకం 20వ శతాబ్దంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో, కానీ నేను మాత్రం ఆ విధంగా 33 సంవత్సరాలు అడవేందు ఆశ్రమాలలో ఒక పక్క తపస్సు, మరొక పక్క ఏవేవో పుస్తకాలు రచించడము, అలా మరికొంతకాలం గడిచిన తర్వాత ఇక మూడో ప్రయత్నంగా అదేమంటే ఏవేవో పుస్తకాలు కూడా సంపాదించి అవి చదవడం కూడా ప్రారంభించాను. అవి ఆశ్రమాలలో కొంతకాలమే, కానీ ఇంటికాడ మాత్రం రాత్రి మౌలు కూడా 200 పుస్తకాలకు పైగానే గురువు లేని విద్య గుడ్డి విద్యగా నిజానికి నేనేం చదివానో నాకేం అర్థమైందో నాకే తెలియదు. నేను విశ్వకర్మ జాతిలో నా తల్లిదండ్రుల ద్వారా పుట్టాను కనుక విశ్వరాశులు అనేవి వీలైనంత తెలుసుకుందామని ఈ మానవ జన్మగా గతంలో పుట్టలేదు, భవిష్యత్తులో మళ్ళీ పుట్టాను కనుక ఇటువంటి మర్మాలన్నీ నా తండ్రి గారు బోధించినవి కనుక మా కుటుంబం అనేది బేద కుటుంబం అయినా సరే 33 సంవత్సరాలు అడవిలో తపస్సు చేసే భాగ్యాన్ని సంపాదించుకున్నాను. ఇదొక భాగంగా మీకు వినిపించాను. మీ యొక్క అమూల్యమైన కాలాన్ని కొన్ని నిమిషాలు వినియోగించుకున్నందుకు క్షమించమని, నన్ను మన్నించమని పేరు పేరున ప్రాధేయపడుతున్నాను. లోక సమస్తాన్ సుఖినో.